హాయ్ అండి, పొలం కాడ కోతులు వచ్చినాయని పొలం కాడికి వచ్చినాం. మేము ఎంత కొట్టినా పోతలేవు. కుక్క రాగానే కోతులు అయితే పత్త పరారైతున్నాయి. కుక్క చూడండి ఫ్రెండ్స్ ఎలా గెదుముతుందో కోతుల. ఒక్క బుక్క అన్నం పెడితే ఎంత విశ్వాసంగా ఉంది చూడు కుక్క. మనుషులు ఉంటారు, తింటారు, మర్చిపోతారు. ఇంకా పొలాలన్నీ ఆగం చేస్తున్నాయి కోతులు అయితే. కుక్క రాగానే పత్త పరారైతున్నాయి. కోతులు చేయబట్టి చాలా కష్టాలు వచ్చినాయి. పొలాలు ఉంటలేవు, కూరగాయలు ఉంటలేవు. మీ సైడ్ కూడా ఇలానే ఉన్నాయా కోతులు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కోతుల కోసం ఒక సొల్యూషన్ చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.